అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో ఈరోజు టిఫిన్ ఏమి అన్నట్లుగా చూస్తున్నారు కదా, ఇదే టిఫిన్ అనమాట. ఇంకా ఈ టిఫిన్ అయితే మన ఆశ్రమంలో వండింది కాదు, మన అభిమానులు అభిమానంగా తెచ్చారనమాట వాళ్ళ ఇంట్లో శుభ సందర్భాన్ని బట్టి. ఇంకా మన ఆశ్రమంలో రోజు హెవీ టిఫిన్, రోజు రకరకాల ఐటమ్స్ ఉంటుందనేది మాత్రం అబద్ధం. ఎందుకంటే ఉండేది ఉన్నట్లు మీకు చెప్పాలి కాబట్టి. ఒక్కో రోజు జావ కూడా ఉంటుంది, ఒక్కో రోజు ముద్ద పచ్చడి కూడా ఉంటుంది, ఒక్కో రోజు స్పెషల్ ఐటమ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా భోజనాలు అయితే రెగ్యులర్గా పంచపక్ష పరమాన్నాలు ఉంటాయని చెప్పచ్చు రోజు కూడా. ఇంక ఈరోజు అయితే అన్నదానం చేసిన వాళ్ళకి బ్లెస్సింగ్స్.
వారు ఎంతో మంచి మనసుతో ఇచ్చిన భోజనాన్ని మీరందరూ మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ, అన్నదాత, అన్నదాత, అన్నదాత శతమానం భవతి, శతాయుష్మాన్ భవ. శతమానం భవతి, శతాయుష్మాన్ భవ. మనస్ఫూర్తిగా వారిని దీవిస్తూ వారిచ్చినటువంటి భోజనాన్ని మీరు స్వీకరించండి అప్ప, స్వీకరించండి అమ్మా.
కొంతమంది కామెంట్లు అడుగుతూ ఉంటారు, అమ్మ అన్నదానం చేసేవాళ్ళ పేరు చెప్పచ్చు కదా అన్నట్లుగా. అన్నదానం మనం చేయడం అనేది అన్ని దానాల కన్నా గొప్పది అన్నదానం అంటారు. అన్నదానం చేయడం వల్ల మనకొచ్చే ఫలితం ఏమంటే, మనకేదైనా దోషం ఉంటే పోతుంది, మనకు మంచి జరుగుతుంది అన్నట్లుగా అన్నదానం చేయమని పురోహితులు కూడా చెప్తారు. అది మన పురాణాల్లో కూడా ఉండాయి, అన్నదానం చేస్తే గొప్ప అన్నట్లుగా. అలాంటి అన్నదానం అంత మంచి మనసుతో చేసినప్పుడు వాళ్ళ పేర్లు 10 మందికి చెప్పి వాళ్ళు చేసిన దాన్ని సార్థకం లేకుండా చేసేస్తారు. దానం చేసినప్పుడు కుడి చేతిలో చేస్తే ఎడమ చేతికి తెలియకూడదు అన్నట్లుగా అంటారు. కాబట్టి నేను ఎవరి పేర్లు చెప్పేది లేదు, వాళ్ళని చూపించేది లేదు. ఎందుకంటే ప్రచారం కోసం అన్నదానం కాదండి, పుణ్యం కోసం అన్నదానం. అంతే కదా. మీరేమంటారు? మీ అభిప్రాయం తెలియజేయండి. ఇంకా మీరు చేస్తాండేదేమమ్మా, ఇంతమందిని చూపించి అన్నదానం అని చెప్తున్నారు కదా అని అనుకోవచ్చు. ఇది నా వృత్తి అండి. ఏమంటే నా వృత్తిని మీ అందరికీ తెలియజేస్తున్నాను కాబట్టి మీరందరూ కూడా నా వెన్నంటి ఉండి వీళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు కూడా కలుగజేస్తున్నారు. కాబట్టి నా బాధ్యతగా మీకు అన్ని విషయాలు తెలియజేయాలి కాబట్టి ఈ రకంగా మీ ముందుకు తీసుకొస్తాను నేను చేసే పనులు. ఈ రకంగా మీ ముందుకు తీసుకురావడం వల్ల ఇంకొంతమంది అన్నదానాలు చేయడానికి ముందుకొస్తారు. అన్నదానం చేసేది ముందుకు వచ్చేవాళ్ళు మన ఆశ్రమానికనే కాదు, మీ దగ్గరలో అందుబాటులో ఏదన్నా ఆశ్రమాలు దీన పరిస్థితిలో ఉంటే వాళ్ళకు కూడా అన్నదానాలు చేయండి. చాలా మంచిది, చాలా గొప్ప దానం అన్ని దానాల కన్నా. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.